హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi Gundreddy-Vlogs నుంచి. ఈ వీడియోలో మీకు ఏం చూపిస్తున్నానంటే మట్టె గుడిసెల చేపల పులుసు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ముందలగా కల్లుప్పు, కొద్దిగా పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. వాష్ చేసుకోవాలా, కలుపుకొని బాగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని వాటర్ పోసుకొని క్లీన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. 3 టైమ్స్ కడుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం క్లీన్ చేసుకున్నాం కదా చేపలు. ఇప్పుడు దీనిలోకి ఉప్పు, కల్లుప్పు, పసుపు, కారం కొద్దిగా ఎక్కువ పట్టిద్ది ఫ్రెండ్స్, ఎందుకంటే చేపల కూర కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ముక్కకి ఉప్పు, కారం, పసుపు ఎలా పట్టిందో ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం మనం ఇది. చూడండి ఫ్రెండ్స్, మన మిక్సీలో ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు, చినుల్పాయి, అల్లం ఈ మొత్తం మనం మిక్సీకి వేసుకున్నాం, మెత్తగా చేసుకున్నాం ఫ్రెండ్స్. చేపల పులుసులోకి ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్ మసాలా. చింతపండు పులుసు మనం ఇలా చేసుకుందాము. చేసుకొని ఒక గిన్నెలో పోసుకొని పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చిక్కగా ఉండాలి చింతపండు అనేది. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక బౌల్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకున్నాము. ఆ ఆయిల్ అనేది హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న అల్లము, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి అనేది స్టవ్ ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాం ఫ్రెండ్స్ మనం ఆయిల్లో.
చూడండి ఫ్రెండ్స్, మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆయిల్లో వేయించుకున్నాము. పేస్ట్ బాగా వేగాలి ఫ్రెండ్స్, వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. వేసుకుందాము, కొద్దిగా వేయించుకుందాము. పేస్ట్ అనేది వేగిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేప ముక్కలు వేసుకుందాము. ఒకసారి తిప్పుకున్నాం ఫ్రెండ్స్ మనం. ఇది పద్దాకలా తిప్పకూడదు, గెంటి పెడితే చిదురైపోయిద్ది చేప ముక్క అనేది. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇందాక చేప ముక్కలు వేసుకున్నాం కదా, కొద్దిగా మగ్గింది. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాము. ఒకసారి మనం గెంటి పెట్టకుండా ఇట్లా తిప్పుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఆన్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది కదా, కొద్దిగా ఉప్పు వేసుకున్నాం, మనకు సరిపోలేదు ఉప్పు. పులుసులో అనేది కొద్దిగా వేసుకుందాము. వేసుకొని ఒకసారి తిప్పుకున్నాం ఫ్రెండ్స్. అంతే, గెంటితో తిప్పుకోకుండా ఇట్లాగా చేతితో ఇలా అనాలి. మూత పెట్టుకో. చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకున్నాం కదా, చేపల పులుసు చాలా స్మెల్ బాగుంది మనకి చేపల పులుసు. ఈ చేపల కూర మీకు నచ్చితే like, subscribe, bell. Thank you, thank you friends.